Ahmedabad విమాన ఘటనలో మృతుల గుర్తింపు కోసం DNA పరీక్షలు కొనసాగుతున్నాయి. తీవ్రంగా కాలిపోయిన వారిని గుర్తించేందుకు DNA సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు 205 DNA samples సేకరించినట్లు తెలుస్తోంది. ఒకవేళ బంధువులు విదేశాల్లో ఉంటే అక్కడే పరీక్షలు చేసి రిపోర్టులు పంపాలని అధికారులు సూచిస్తున్నారు. కాగా విమాన ప్రమాదంపై దర్యాప్తు కోసం ప్రభుత్వం కమిటీ వేసింది. నలుగురు అధికారులతో కమిటీ వేశారు. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో విమాన ప్రమాద మృత్యుంజయుడు రమేష్ ను మోదీ పరామర్శించారు. ప్రమాదం నుండి బయటపడ్డ తీరుని ప్రధాని మోదీకి రమేష్ వివరించారు. టేక్ ఆఫ్ అయిన నిమిషంలోపే ప్రమాదం జరిగిందని రమేష్ వెల్లడించారు. ప్రమాద సమయంలో విమానంలో గ్రీన్, వైట్ లైట్లు వెలిగాయన్నారు. అనంతరం గాయపడిన మెడికోలతో మాట్లాడి ధైర్యం చెప్పారు. మోదీ వెంట గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఉన్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
నిన్న జరిగినటువంటి ఏదైతే ఆ విమాన ప్రమాదం 787 ఆ బోయింగ్ ప్రమాదంపై ఏదైతే ప్రధాని మోడీ అయితే ఈ రోజు అహ్మదాబాద్ విచ్చేసి దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆ ప్రమాదానికి సంబంధించినటువంటి అన్ని వివరాలు పూర్తిగా తెలుసుకొని ఆ క్షతాగాత్రులకు ఏదైతే వారికి సంబంధించినటువంటి బంధువులతో పాటు క్షతాగాత్రులను పరామర్శించిన ఈ రోజు వారికి ధైర్యం నింపే ప్రయత్నం చేయడంతో పాటు ఏదైతే ఆ 242 మందిలో ఒక్క ఏకైక వ్యక్తి ఆ మృత్యుంజయుడిగా ఉన్నటువంటి ఏదైతే రమేష్ ఆ విశ్వాస్ ఉన్నారో అతనితో కూడా చాలా సేపు మాట్లాడటం, వివరాలు మొత్తం కూడా అడిగి తెలుసుకున్నారు. తను కూడా చాలా అంటే మొత్తం అంటే అసలు ఏం జరిగింది అనేక విషయాలపైన పూర్తిగా అతను బయటపడిన విషయాన్ని కూడా తను ఇప్పటికి కూడా నమ్మలేని పరిస్థితుల్లో అయితే చెప్తున్నట్లయితే మనం చూస్తాను. తను తన సోదరుడు ఆ భారతదేశంలో ఉన్నటువంటి తన కుటుంబ సభ్యులను చూడటానికి వచ్చాము. తిరిగి వెళ్ళిపోయే క్రమంలో నా సోదరుడు వేరే చోట కూర్చున్నాడు, నేను 11A సీట్లో కూర్చున్నాను. ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఒక్కసారిగా నేను బయటపడటం వల్ల నా చుట్టూ ఉన్న శవాలన్నీ కూడా ఆ శవాలు ఆ ముద్దలు అంటే మాంసం ముద్దల్లా కనిపించాయి. నన్ను ఎవరో hospital కి తీసుకొచ్చినట్లు మాత్రమే నాకు గుర్తుంది అనేక విషయాలు కూడా తను చెప్పడం, తన సోదరుని కాపాడాలని కూడా తను వేడుకున్నట్లయితే ఇవన్నీ కూడా ప్రధానితో అయితే తను చెప్పినట్లయితే మనం చూస్తాను. అదే కాకుండా ఏదైతే మెడికల్ hospital కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆ వైద్య విద్యార్థులు ఎవరైతే మరణించారో వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు ఎవరైతే గాయపడ్డారో వారందరితో కూడా ప్రధాని మోడీ మాట్లాడి వారి దగ్గర నుంచి పూర్తి సమాచారం అయితే తెలుసుకొని వారికైతే అండగా ఉంటాము ప్రభుత్వం నుంచి, ఇది ఒక తీవ్రమైన ఘోరం జరిగిపోయింది, ఇటువంటి ఘోరము అంటూ కూడా అంటే ప్రధాని వారితో చాలా చాలా సేపు మాట్లాడటం, వారందరికీ కూడా ధైర్యం ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. అదే కాకుండా ఏదైతే ఈ ప్రయాణికులతో జరిగినటువంటి ప్రమాదం గురించి కూడా అధికారులందరినీ కూడా అడిగి తెలుసుకున్నారు. అసలు ప్రమాదానికి గల కారణం ఏంటి, ఎందువల్ల ప్రమాదంకి గురైంది, అంటే సిబ్బంది యొక్క టెక్నికల్ సిబ్బంది ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారా, లేకపోతే ఏం జరిగింది, దీనిలో ఎంతటి వారిని ఉపేక్షించే పనే లేదు, దీన్ని చాలా తీవ్రంగా నేను ఖండిస్తున్నాను అంటూ కూడా మోడీ వీటిపైన ఒకంత అసహనంగా అధికారుల పట్ల కూడా వ్యక్తం చేస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అదేవిధంగా తనతో పాటు మంత్రి ఎవరైతే విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నారు, తను కూడా ఎప్పటికప్పుడు ఈ జరిగినటువంటి సంఘటన మీద అధికారులతో సమీక్ష చేయాలి, ఆ అధికారులకు దగ్గరుండి ఆ అధికారులందరితో కూడా సమన్వయం చేసుకొని ఉండాలని కూడా ప్రధాని ఆదేశించినట్లు కూడా మనకు అర్థమవుతుంది.
Ahmedabad విమాన ఘటనలో మృతుల గుర్తింపు కోసం DNA పరీక్షలు కొనసాగుతున్నాయి. తీవ్రంగా కాలిపోయిన వారిని గుర్తించేందుకు DNA సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు 205 DNA samples సేకరించినట్లు తెలుస్తోంది. ఒకవేళ బంధువులు విదేశాల్లో ఉంటే అక్కడే పరీక్షలు చేసి రిపోర్టులు పంపాలని అధికారులు సూచిస్తున్నారు. కాగా విమాన ప్రమాదంపై దర్యాప్తు కోసం ప్రభుత్వం కమిటీ వేసింది. నలుగురు అధికారులతో కమిటీ వేశారు. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో విమాన ప్రమాదం మృత్యుంజయుడు రమేష్ ను మోదీ పరామర్శించారు. ప్రమాదం నుండి బయటపడ్డ తీరుని ప్రధానికి వివరించారు రమేష్. టేకాఫ్ అయిన నిమిషంలోపే ప్రమాదం జరిగిందని రమేష్ వెల్లడించారు. ప్రమాద సమయంలో విమానంలో గ్రీన్, వైట్ లైట్లు వెలిగాయన్నారు. అనంతరం గాయపడిన మెడికోలతో మాట్లాడి ధైర్యం చెప్పారు. మోదీ వెంట గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఉన్నారు. అహ్మదాబాద్ విమాన ఘటనలో మృతుల గుర్తింపు కోసం DNA పరీక్షలు కొనసాగుతున్నాయి. తీవ్రంగా కాలిపోయిన వారిని గుర్తించేందుకు DNA సేకరిస్తున్నారు. ఇప్పటి వరకు సుమారు 205 DNA samples సేకరించినట్లు తెలుస్తోంది. ఒకవేళ బంధువులు విదేశాల్లో ఉంటే అక్కడే పరీక్షలు చేసి రిపోర్టులు పంపాలని అధికారులు సూచిస్తున్నారు. కాగా విమాన ప్రమాదంపై దర్యాప్తు కోసం ప్రభుత్వం కమిటీ వేసింది. నలుగురు అధికారులతో కమిటీ వేశారు. అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో విమాన ప్రమాణ మృత్యుంజయుడు రమేష్ను మోదీ పరామర్శించారు. ప్రమాదం నుండి బయటపడ్డ తీరుని ప్రధానికి వివరించారు రమేష్. టేకాఫ్ అయిన నిమిషంలోపే ప్రమాదం జరిగిందని రమేష్ వెల్లడించారు. ప్రమాద సమయంలో విమానంలో గ్రీన్, వైట్ లైట్లు వెలిగాయన్నారు. అనంతరం గాయపడిన మెడికోలతో మాట్లాడి ధైర్యం చెప్పారు. మోదీ వెంట గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్, విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఉన్నారు.